Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మన ఛానల్లో అయితే మరొక హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చూసారు కదా, ఇవైతే కొర్రలు అనమాట. కొర్రలతో అయితే ఈరోజు హెల్దీ రెసిపీ అయితే చేసుకుంటున్నాం. మనకి మిల్లెట్స్లో ఇది ఇది ఒకటి అనమాట. మిల్లెట్స్లోనే చాలా రకాలు ఉంటాయి కదా. ఇప్పుడైతే నేను కొర్రలతో అయితే ఇడ్లీ అయితే చేయబోతున్నాను. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా అండ్ హెల్దీగా కూడా ఉండబోతుంది. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసి స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసి పూర్తి వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా హెల్దీ ఫుడ్ అనమాట. మన ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడైతే కొర్రలు చూసారు కదా, కొర్రలు అయితే తీసుకున్నాను నేను. వీటిని కొలుచుకోవాలన్నమాట. నేనైతే గ్లాస్తో అయితే రెండు గ్లాసులు అయితే వేస్తున్నాను. రెండు గ్లాసులు కొర్రలు తీసుకున్నప్పుడు ఒక గ్లాసు మినప్పప్పు తీసుకోవాలన్నమాట. ఒక గ్లాసు మినప్పప్పు తీసుకోవాలి. రెండు గ్లాసులు కొర్రలు తీసుకుంటే, ఒకవేళ ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకో హాఫ్ గ్లాస్ అలా కొలతలన్నమాట. చాలా హెల్దీ ఫుడ్. ఒక్కసారి మీరు కూడా చూసి ట్రై చేసేసేయండి. ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దామా? మిల్లెట్స్లోనే ఐదు ఈ మిల్లెట్స్లోనే ఐదారు రకాలు ఉంటాయి కదా అండి. ఇంకా ఇప్పుడైతే నేను కొర్రలతో అయితే చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇప్పుడైతే గ్లాస్తో అయితే వేసుకుంటున్నాను. మీకు ఇంకా మీరు మనుషులను బట్టి ఎన్ని వేసుకోవాలో మీకు అప్పుడే తెలిసిపోతుంది కదా, అలా వేసుకోవాలన్నమాట. ఇంకా నేను వచ్చేసి రెండు గ్లాసులు అయితే తీసుకున్నాను. కొర్రలు వచ్చేసి ఎల్లో కలర్లో ఉంటాయన్నమాట ఇవి. ఇప్పుడు ఒక గ్లాస్ మినప్పప్పు అయితే వేసుకుంటున్నాను. ఎలాంటి బియ్యం కానీ rice కానీ వాడకుండా అయితే మనం చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కొర్ర ఇడ్లీ అయితే చాలా హెల్దీ ఫుడ్. ఇప్పుడు ఇందులో కొన్ని మెంతులు అయితే వేసుకుందాము. వేసుకొని ఇప్పుడు నానేసుకుందాము. ఇవి వచ్చేసి సిక్స్ అవర్స్ అన్న నానాలండి. ఇవి వచ్చేసి మనం కొంచెం లేట్గా నానేసుకున్నా పర్లేదు, కానీ ఇవి వచ్చేసి సిక్స్ అవర్స్ నానాలి. కొర్రలు తొందర నానవు కదా. ఇప్పుడైతే నానేసుకుందాము. ఒక రెండు సార్లు అయితే కడిగేసుకొని నానేసుకుందాం మంచి వాటర్ వేసుకొని అయితే. ఇప్పుడు మంచి వాటర్ వేసుకొని నానేసుకుందాము. ఇప్పుడు అలాగే మినప్పప్పు కూడా నానేసుకుందాము. ఇప్పుడు మినప్పప్పు కూడా నానేసుకుందాము. ప్లేట్ పెట్టేసుకొని నైట్ అయితే మరి మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు నేను పగలైతే నానేసుకున్నాను, నైట్ అయితే మిక్సీ పట్టేసుకునేటప్పుడు అయితే చూపిస్తాను మళ్ళీ మీకు. నైట్ చూద్దాం. ఇంకా ఇప్పుడు వచ్చేసి నైట్ అండి. నైట్ అయితే మిక్సీ పట్టేద్దాం అని చెప్పేసి అయితే ఇంకా స్టార్ట్ చేసేసాను. చూసారు కదా, మినప్పప్పు అయితే ఇక్కడ నానిపోయింది బాగా. ఫస్ట్ అయితే మినప్పప్పు మిక్సీ పట్టుకుందాము. అలాగే కొర్రలు కూడా చూద్దాము. ఈ సిక్స్ అవర్స్ అన్న నానాలండి బాగా. ఇప్పుడు ఇవన్నీ అయితే నానేసుకున్నాం కదా. ఇంకా ఇప్పుడు ఇవి వచ్చేసి అటుకులు. అటుకులు అయితే ఒక మనం మిక్సీ పట్టుకునే ముందు ఒక ఐదు నిమిషాల ముందు నానేసుకున్నాను నేనైతే. ఇవి వేస్తే ఏంటంటే స్పాంజిగా మెత్తగా ఉంటాయన్నమాట ఇవి వేస్తే. ఇప్పుడైతే ఇంకా మినప్పప్పు అయితే మిక్సీ పట్టేసుకుందాం ఫస్ట్.
మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. కావాలంటే కొన్ని వాటర్ వేసుకొని పట్టుకుందామండి, ఎందుకంటే గట్టిగా తిరగదు కదా. కొన్ని వాటర్ వేసుకొని అయితే మిక్సీ పట్టేసుకుందాము. కొన్ని వాటర్ అయితే వేసి మిక్సీ అయితే పట్టేద్దాం. రెండు సార్లు అయితే పడతానండి, ఒకేసారి అయితే తిరగదు మా మిక్సీ అయితే. ఇలా మెత్తగా అయితే పట్టేసుకోవాలి ఈ పిండి అయితే, మినప్పప్పునైతే. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసుకుందాం. ఇంకా మిగతాది కూడా మినప్పప్పు కొంచెం ఉంది కదా, అది కూడా పట్టేస్తానండి. ఇప్పుడు మినబ్బెలు అయితే మొత్తం మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు కొర్రలు అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఫస్ట్ అయితే మనం నానబెట్టుకున్నాం కదా అటుకులు, ఆ అటుకులు అయితే వాటర్ అయితే కన్నగా పిండేసి వేసేసాను. ఇప్పుడు కొర్రలు అయితే వేసుకుందాం ఇందులోకి. బరకగా పట్టుకోవాలండి, అంత మెత్తగా పట్టుకోకూడదు. మన ఇడ్లీ పిండి ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, కొంచెం అట్లా బరక బరకగా ఉండాలన్నమాట. ఇప్పుడు వీటిని కూడా వాటర్ వంపేసుకొని అయితే ఇప్పుడు కొర్రలు వేసుకుందాం ఇందులోకి. ఎన్ని పడితే అన్ని వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మిగిలినది మళ్ళీ పట్టేస్తాను. ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసుకొని అయితే మిక్సీ పడతాను. నాకైతే ఇంకా రెండు సార్లు అయితే పట్టాల్సింది వస్తుందండి, చిన్న జారు కదా. ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసేసుకొని అయితే మిక్సీ పట్టేసుకుందాము. కొంచెం బరకగానే పట్టుకోవాలి, అంత మెత్తగా పట్టుకోకూడదు. చూసారు కదండి, ఇలా బరకగా ఉండాలన్నమాట పిండి వచ్చేసి. ఇలా బరకగా ఉంటే కొంచెం ఇడ్లీలు అనేది టేస్ట్ బాగుంటాయి, మన ఇడ్లీ రవ్వలాగా టేస్ట్ బాగుంటాయి అన్నమాట. కొర్రల్ని కూడా అంత మెత్తగా పట్టుకోకుండా కొంచెం బరకగా అయితే పట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పిండిని మినపప్పు వేసు పట్టి పెట్టుకున్నాం కదా, అందులోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టుకునేది కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఇంకా కొంచెం ఉంది, ఇంకొకసారి అయితే వేసేసి చూపిస్తాను మీకు. మరి రెండు సార్లే పడుతుందని చెప్పాను కదా, ఇంకోసారి వేసేసుకొని చూపిస్తాను. ఇప్పుడు మిగతా పిండి కూడా పట్టేసుకున్నాను, ఇది కూడా వేసేసుకుందాం. వేసేసుకొని మొత్తం పిండి కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడైతే మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. మనకు వాటర్ తక్కువైంది అనుకోండి వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ తక్కువ ఉందని చెప్పి వాటర్ అయితే వేస్తున్నాను. వేసుకొని కలిపేసుకుంటాను. ఇంకా రేపు మార్నింగ్ అయితే బాగా పొంగుతుందండి, పిండి బాగా పులుస్తుంది అనమాట. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నైట్ ఉప్పు వేసుకోకూడదు, మార్నింగ్ వేసుకున్న. అదే చలికాలం అయితే నైట్ వేసుకున్నా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే మనం మార్నింగ్ అయితే సాల్ట్ వేసుకుందాం పొంగిన తర్వాత. ఇప్పుడైతే ఒక ప్లేట్ పెట్టేసుకొని మూసేసుకుందాం. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా మార్నింగ్ అయితే చూసేద్దాం. ఇంకో ప్లేట్ పెట్టి మూసేద్దాను, మార్నింగ్ చూపిస్తాను పొంగిన తర్వాత. ఇంకా ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ అండి, చూడండి ఎలా పొంగిందో.
పిండి అయితే బాగా పొంగిపోయింది. ఇప్పుడు కలిపేసుకొని ఉప్పు వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడైతే మార్నింగ్ సాల్ట్ అయితే వేసుకుందాం ఇప్పుడు. అలాగే వంట సోడా వేసుకొని కలిపేసుకుందాం రెండు మొత్తం కలిసేలాగా. ఇందులోకి ఏ చట్నీ అయినా బాగుంటుందండి, సాంబార్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే చట్నీలు అయితే చేసి చూపిస్తున్నాను, చేసేస్తాను అనమాట ఇడ్లీలోకి. ఫస్ట్ అయితే పిల్లలకి స్కూల్ టైం అవుతుంది, వాళ్ళకైతే వేసి పంపించేసాకైతే మీకు మిగతా ప్రాసెస్ చూసి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టానండి, కారం చట్నీ అలాగే పచ్చిమిర్చి చట్నీ రెండు చేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి కారం చట్నీ అయితే ఫస్ట్ చేస్తున్నాను అనమాట. అంటే రెండింటికి వే వేపేస్తున్నాను అనమాట బుడ్డలు, ఒకేసారి అవుతుందని చెప్పేసి. ఏదైనా కానీ చాలా బాగుంటుంది. ఇంకా అది కాక హెల్దీ ఫుడ్ అండి. కొర్రలతో ఇడ్లీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా చూడండి. మీరు చూస్తేనే కదండి మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే మీ సపోర్ట్ మాకు ఎంత అవసరం. వీటిని అయితే బాగా వేయించేసుకుందాం. ఇప్పుడు బుడ్డలు అయితే వేగిపోయాయండి, తీసి ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎర్ర చట్నీకి అయితే మిక్సీ అయితే పడుతున్నానండి. పొట్టు అయితే తీయని అలాగే వేస్తాను నేనైతే. ఇంకా ఈ మిగతా వచ్చేసి ఇంకో చట్నీకి అయితే పెట్టేద్దాము. ఇప్పుడైతే ఇది ఇంత పట్టేద్దాము. కారం, ఇప్పుడు కొంచెం సాల్ట్, చింతపండు వాటర్ వాటర్తో సహా వేసేస్తున్నాను చింతపండు. కొన్ని వాటర్ అయితే వేసి మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు ఇప్పుడు చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీనికి తిరువాత వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇక్కడ వచ్చేసి తిరువాత అయితే పెట్టేస్తున్నాను. ఆయిల్ వేసాను. ఇప్పుడు మీ ఇష్టం అండి, ఏదైనా చేసుకోవచ్చు చట్నీ అయితే. జీలకర్ర ఆవాలు వేసేసాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకో చట్నీ చేసిన తర్వాత అయితే మీకు చూపిస్తానండి. రెండంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత అయితే చూసారు కదా, బాగా మెత్తగా అయితే మనకు చేత్తో పట్టుకుంటే అప్పుడే అంటడం లేదు, ఉడికిపోయాయి. వెంటనే తీయకుండా ఒక ఐదు నిమిషాలు అలాగే ఇష్టం అనుకో కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు తీద్దాము. చూసారు కదా, ఇడ్లీలు అయితే మనకు రెడీ అయిపోయాయి. తీసి అయితే ప్లేట్లో పెట్టేసుకుందాం. చూసారు లాగొస్తుంది, అందుకోసం అనేసి ఒక ఐదు నిమిషాలు ఇస్తే ఇప్పుడు నాకు టైం అయిందని చెప్పేసి ఇంకా తీసేస్తున్నాను. ఇప్పుడైతే మెల్లంగా తీసేసుకుందాం. ఇలా అన్నీ తీసిన తర్వాత తీసేసుకోవాలి.
ఇలాగే అన్నీ తీసేసుకుందాం ఇడ్లీలు అయితే. ఇప్పుడు ఇడ్లీ అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే ఇంకా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇట్లా పూసుకొని ఇడ్లీ పాత్ర ప్లేట్లకైతే ఇట్లా అన్నిటికీ ఆయిల్ అప్లై చేసుకుంటే బాగా వస్తాయి అన్నమాట ఇడ్లీలు. అంటే తీయడానికి సులువుగా ఉంటుంది. అన్నిటికీ ఇలాగే ప్లేట్స్ కానీ ఆయిల్ అయితే పోసేస్తాను. ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఇడ్లీ పిండి అయితే ఇంకా పెట్టేసుకుందాము. ఇలా కొంచెం కొంచెం అన్నిట్లో వేసేసుకుందాం. ఇలా అన్ని ప్లేట్లలో వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే అన్నీ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా ఇంకా అన్నీ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా బొక్కలు ఉన్నది ఇడ్లీ వైపు రావాలన్నమాట. ఇడ్లీ వచ్చేసి బాగా వస్తుంది. ఇలా అన్నీ పెట్టేసుకుందాం. ఇంకా ఇడ్లీ పాత్రకు వచ్చేసి కొన్ని వాటర్ అయితే వేసేసాను. ఇంకా ఇలా పెట్టేసుకొని గ్యాస్ మీద అయితే ఒక పదహైదు నిమిషాలు అయితే పెట్టేసుకుందామండి. ఇంకా గ్యాస్ అయితే ఆన్ చేసేసి మూత మూసేసి పదహైదు నిమిషాల తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకా ప్లేట్లు అయితే పెట్టేసుకుందాం. చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి ఇడ్లీలు అయితే. ప్లేట్లో పెట్టుకొని మీకు నచ్చిన చట్నీతో కానీ సాంబార్తో కానీ తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా మనం రెండు రకాల చట్నీలు అయితే చేసేసాము. ఒకటి కారం చట్నీ, ఇంకా ఇదైతే చూపించాను మీకైతే, ఇంకా అదైతే చూపించలేకపోయాను, మరి ఎక్కువ లెంత్ అయిపోతుందని. ఇలా రెండు రకాల చట్నీలతో మీకు ఇష్టమైన దాంతో కొర్ర ఇడ్లీ తినచ్చు అనమాట. చాలా హెల్దీ రెసిపీ. చూసారు కదా ఎంత సాఫ్ట్ అంటే చాలా బాగా వచ్చేదో, స్పాంజీ స్పాంజీగా చాలా బాగున్నాయి. rice లేకుండా మనం ఒట్టి కొర్రలతో మినప్పప్పుతో చేసిన ఇడ్లీ చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసేసుకోండి. చూసారు కదా ఎంత బాగున్నాయి స్పాంజీ స్పాంజీగా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసిన కొర్ర ఇడ్లీ ఎలా ఉందో హెల్దీ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా మటుకు పూర్తి వీడియో చూసేయండి. Thanks for watching. Bye.